హాయ్ అండి, మా Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్డు అండి. ఈరోజు ప్యూర్ చినోన్ శారీస్, ప్యూర్ అంటే ప్యూర్ అండి, చినోన్ శారీస్. ఇది ఆన్లైన్లో మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు, మామూలుగా లేదండి. ఆన్లైన్ సూపర్ సేల్ నడుస్తుంది, మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు. ఇది మన దగ్గర ఓన్లీ వితౌట్ బ్లౌజ్ శారీ పది వందల యాభై రూపాయలు. వితౌట్ బ్లౌజ్ శారీ పది వందల యాభై రూపాయలు. ఎక్కడెక్కడ ఎక్కడైనా చిన్న మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు, దానికేం సంబంధం లేదండి. పది వందల యాభై రూపాయలు. ఈ కలర్ చూడండి, వంకాయ కలరు, ప్యూర్ చినోన్, ప్యూర్ అంటే pure super chinon quality. Lines వస్తాయి సూపర్గా. స్మాల్ పళ్ళు అండి, షార్ట్ పళ్ళు అంటారు. కింద పైన బార్డరు, మధ్యలో లైన్స్, జెరీ లైన్స్ అండి. నెక్స్ట్ కలర్ వితౌట్ బ్లౌజ్ అండి. ఇది ఇది ఉల్లి పొట్టి కలర్లో, ఉల్లి పొట్టి కలర్ అండి. చెక్స్ వస్తాయి, షార్ట్ పళ్ళు, కింద బార్డర్కి ఫ్లవర్స్ టైప్లో వచ్చిందండి. పైన స్మాల్ బార్డర్, కింద పెద్ద బార్డరు, దానికి స్మాల్ డిజైన్ స్టైల్లో ఉంటుంది. చెక్స్ మొత్తం కూడా ఆల్ ఓవర్ చెక్స్ లాగా ఉంటుంది. ఇది లైట్ వంకాయ కలర్, వంకాయ కలర్లో లైట్ అండి, వైలెట్ అంటారు. షార్ట్ పళ్ళు, కింద పైన బార్డరు, కింద బార్డర్కి ఫ్లవర్ స్టైల్ వస్తుంది, పైన బార్డర్ సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి, టమాటా రెడ్ చెక్స్ అండి. శారీ మొత్తం కూడా చెక్స్ వస్తాయి, కింద పైన బార్డర్ వస్తుంది, కడి పళ్ళు, షార్ట్ పళ్ళు లాగా ఉంటుంది. చిన్న చిన్న చెక్స్ స్టైల్లో మొత్తం వస్తాయండి. జరీ అంచు మొత్తం జరీతో కూడిన చెక్స్ వస్తాయి. మొత్తం బార్డర్ కూడా కింద పైన జరీ బార్డరు. శారీ మొత్తం కూడా ఇదే ఉంటుంది. మా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇస్తాము. ఇంకో శారీ అండి, లెవెండర్ స్టైల్లో ఉంటుంది, లైట్ లెవెండర్. ఇది సిల్వర్ గోల్డ్ లైన్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా అంతే వస్తాయి అండి. అంచు గోల్డ్ వస్తుంది, పళ్ళు కూడా గోల్డ్ వస్తుంది. కింద పైన చిన్న బార్డర్ అండి, పెద్ద బార్డర్ రాదు, చిన్న చిన్న బార్డరే, కిందంతా హాఫ్ ఇంచ్ బార్డరు. శారీ మొత్తం కూడా అదే విధంగా ఉంటుంది. నెక్స్ట్ శారీ నెక్స్ట్ కలర్ అండి, టమాటా రెడ్. దీనికి ఆల్ ఓవర్ చెక్స్ అండి. కింద పైన జరీ బోర్డరు, షార్ట్ పళ్ళు, కడి పళ్ళు అంటారు, షార్ట్ పళ్ళు అంటారు. ప్యూర్ చినోన్ అండి, ప్యూర్ జరీ చినోన్. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది చూడండి, ఎక్సలెంట్ అనమాట అసలు. ఇది పది వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ అండి, షిప్పింగ్ ఫ్రీ. మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. నెక్స్ట్ శారీ చూడండి, ఇంకో వంకాయ కలర్, ఓన్లీ అడ్డగీతలండి ఇది. షార్ట్ పళ్ళు, కింద పైన జరీ బార్డర్ వస్తుంది, కింద ఈ బార్డర్లో డిజైన్ వస్తుందండి, పైన షార్ట్ చిన్న బార్డరు. ఇది కూడా పది వందల యాభై రూపాయలు, షార్ట్ పళ్ళు, చెక్స్ అండి. ఇవన్నీ కూడా చూస్తానే మీకు చెక్స్ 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 అని చెప్తున్నాను. కింద డిజైన్ మనకి బార్డర్లో డిజైన్స్ మారిపోతాయి. కింద పైన హాఫ్ ఇంచ్ వస్తుంది, ఒకటి ఫుల్ వస్తుంది, ఇంకో దానికి డిజైన్ ఫ్లవర్ వస్తుంది, ఇంకో దానికి ఇంకోటి డిజైన్ వస్తుంది. అట్లా డిజైన్స్ వేరియేషన్ ఉంటాయండి. అందుకని మీకు చెక్స్ చెక్స్ అని చెప్తున్నాం. మిగతా కింద బార్డర్ కానీ అన్నీ మారిపోతూ ఉంటాయి. చూడండి, మీరు వీడియో జాగ్రత్త చూసి స్క్రీన్ షాట్ తీసి మాకు చూపెట్టండి. కంపల్సరీ ఈ వీడియో చివరిదాకా చూడండి. చివరిదాకా చూస్తే మంచి ఐటమ్స్, మంచి కలర్స్ మీకు అవైలబుల్ ఉంటాయి. సరే అండి, టమాటా రెడ్, దీనికి సిల్వర్ లైన్స్, గోల్డ్ లైన్స్ వస్తాయండి. మొత్తం కూడా శారీ మొత్తం వస్తాయి. ఇందాక లెవెండర్ కలర్కి వచ్చినట్టు టమాటా రెడ్కి కూడా సిల్వర్ లైన్స్, గోల్డ్ లైన్స్ వస్తాయి. చిన్న హాఫ్ ఇంచ్ బార్డరేనండి. షార్ట్ పళ్ళు, పళ్ళు మాత్రం గోల్డ్ వస్తుంది, దాని మీద లైన్స్ మాత్రం సిల్వర్ గోల్డ్ వస్తుంది. ప్యూర్ chinon quality. ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. గ్రూప్ లింక్ ప్రొవైడ్ చేస్తాము, కావాల్సిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి మమ్మల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ శారీ,
పెట్టుకుంటే పెట్టుకుంటే వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది.
నెక్స్ట్ శారీ అండి, వంకాయ కలర్లో లైట్ పర్పుల్ కలర్. ఇది కూడా అంతే అండి, ఓన్లీ ఇది నిలువు అడ్డం చెక్స్ స్టైల్లో వస్తుంది. సూపర్గా ఉంటుందండి. శారీ కట్టుకుంటే వావ్ అనే స్టైల్లోనే ఉంటుంది. మొత్తం ఇది ఐదున్నర మీటర్ శారీనే, without blouse, without blouse sari పది వందల యాభై రూపాయలు. జరీ ఉంటుందండి, గోల్డ్ పట్టుకుంటే మెత్తగా ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది.
ఇవన్నీ కూడా ఉంటాయండి. నెక్స్ట్ శారీ టమాటా రెడ్, టమాటా రెడ్ నిలువు అడ్డం చెక్స్ వస్తాయండి. ఓన్లీ గోల్డ్, సిల్వర్ లేదండి దీనిలో. షార్ట్ పళ్ళు వస్తుంది, కింద పైన బార్డరు, బార్డర్ కింద డిజైన్ వస్తూ ఉంటుందండి. శారీ మొత్తం వితౌట్ బ్లౌజ్ శారీ పది వందల యాభై రూపాయలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ లావెండర్ కలర్, లావెండర్ కలర్లో గోల్డ్ సిల్వర్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి ఓన్లీ గోల్డ్ లైన్స్ వచ్చి శారీ మొత్తం గోల్డ్ సిల్వర్ వస్తుంది. హాఫ్ ఇంచ్ బార్డర్ వస్తుంది. మొత్తం చిన్న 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 హాఫ్ ఇంచ్ బార్డర్ ఏనండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా లైన్సే, ఓన్లీ అడ్డ లైన్సే, ఓన్లీ గోల్డ్, షార్ట్ పళ్ళు. ఇదంతా వీవింగ్ ఐటమ్ అండి. ఓన్లీ మీకు ఫాయిల్ ప్రింట్ స్టైల్ కాదు, వీవింగ్లో వచ్చిన గోల్డ్. కొద్దిగా తిప్పమ్మ, వెనక్కి తిప్పి చూపించు. అంతా గోల్డ్ వీవింగ్ స్టైల్ అండి. వీవింగ్ మొత్తం కూడా మీకేమి ఫాయిల్ ప్రింట్ పోవటం గీయటం ఏమి ఉండదండి. చాలా మంచి క్వాలిటీ, చినోన్ క్వాలిటీ, మార్కెట్లో ఫుల్ ట్రెండ్ నడుస్తున్న quality. Only five and half sari పది వందల యాభై రూపాయలు. Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. మా వీడియో చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు వాట్సాప్లో పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. నెక్స్ట్ శారీ అండి, టమాటా రెడ్లో లైట్ టమాటా రెడ్,
కనకాంబరం కలర్.
కనకాంబరం కలర్ స్టైల్ అండి. సిల్వర్ గోల్డ్, ఇది కూడా అంతే చెక్స్ స్టైలే. కింద హాఫ్ ఇంచ్ బార్డరు, కింద పైన శారీ మొత్తం అంతే వస్తుందండి. ఇది స్పెషల్ శారీ. ఇది లెవెండర్ కలర్లో, లెవెండర్ కలర్ అండి. చెక్స్ కూడా బాక్సెస్ చెక్స్, మన చెస్ బోర్డ్ చెక్స్ స్టైల్లో ఉంటుంది. మధ్యలో బుట్టి బుట్టి వస్తుంది, బుట్టీస్ వస్తాయి. కొద్దిగా పెద్ద బుట్టీసే ఉన్నాయండి. సూపర్గా ఉంది శారీ. పెద్ద బార్డరు, కింద పైన కూడా కొద్దిగా పెద్ద బార్డరే వచ్చింది. ఇది టూ ఇంచెస్, పైన వన్ ఇంచు చెక్స్ అండి. గోల్డ్ సూపర్ ప్రింట్ సూపర్గా ఉంది. పాయిల్ ప్రింటే, ఇది పాయిల్ ప్రింట్ కాదు, ఓన్లీ జరీనే, జరీనే కూడుకున్నది. శారీ మొత్తం కూడా చెక్స్ ఉంటుందండి. ఐదున్నర శారీ పది వందల యాభై రూపాయలు. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి, మొత్తం సద్వినియోగం చేసుకోండి. మీకు ఎన్ని చీరలు కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. మా ఛానల్.
రెండు వేలు ఎన్ని చీరలు కావాలన్నా ఉండయండి.
Okay, thank you.